హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఇప్పుడు మా గరువులో ఉన్న జామకాయలు కోయడానికి వెళ్తున్నాము. రండి ఫ్రెండ్స్, చూపిస్తాము అవి ఏ విధంగా ఉన్నాయో. ఇలా తీసుకురా చూపించు. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవంతా జామకాయలే. రెండు చెట్లు ఉన్నాయన్నమాట, చాలా పెద్ద పెద్దవి. ఇదిగో చూడండి, చూపించు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఒకటి తీసుకుంటాము. ఇదిగో సరిగ్గా పట్టు కెమెరా చూపించు. ఇది ఒకటి తీసుకున్నాము.
ఇదిగో ప్లాంట్స్.
చూడండి, ఇది ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగో మా వాడు తీస్తున్నాడు, కోస్తున్నాము. ఇందా పట్టు, ఇందా పట్టు తీ, ఇందా పట్టు, నేను చూపిస్తా కొయ్యి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఉన్నాయి, చాలానే ఉన్నాయి. ఇదిగో తీస్తున్నాము. మా తమ్ముడు అయితే కోస్తాడు. చూడండి, చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, నిన్న మొన్న అయితే మేము రాలేదు కావున అలాగ ఉన్నాయి అన్నమాట. చూడండి, ఇదిగో ఒకటి పండింది. ఇందా పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉన్నాయి. అది ఇదిగో పైగా పెద్దది ఉంది చూడండి. ఇదిగో చాలా పెద్దది. ఇప్పుడు అది కోస్తాను. చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. చిన్నవి పెద్దవి చిన్నవి పెద్దవి ఉన్నాయి అన్నమాట. ఇది కోస్తాను ఇప్పుడు. ఇదిగో కెమెరా పట్టుందా చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మంచిదన్నమాట. ఇదిగో ఎంత పెద్ద కాయో చూడండి. ఇలాంటి కాయలు చాలానే ఉన్నాయి. మా తమ్ముడు అయితే సెట్ ఎక్కడ చూడండి, ఇప్పుడు తీస్తున్నాడు. ఇదిగో ఇవంతా ఉన్నాయి కానీ చిన్నవి, ఇంకా పండలేదన్నమాట. కొంత పండితే మేము కోస్తున్నాం ఫస్ట్కే. చూడండి, ఇదిగో చిన్నదైతే పండి ఉంది. ఇదిగో దీనికి కోయడానికి ట్రై చేస్తున్నాను. అక్కడ ఒకసారి మట్టు అబ్బో పడిపోయింది రే. సరే మట్టు అలాగా చూడండి, ఇదిగో కోసాను ఫ్రెండ్స్. ఇది చిన్నది మావాడైతే కోసిన వెంటనే తినేస్తున్నాడు చూడండి పైకి. చూడండి, ఇగో కోసినవి ఇలా పెట్టామన్నమాట గిన్నెలో. పట్టుకోవడానికి ఏం లేవు కావున తీసుకురాలేదు కావున గిన్నెలో పెట్టామన్నమాట. చూడండి మావాడు కోస్తున్నాడు, చెట్టు ఎక్కడ ఉన్నాడు చూడండి. ఇంకా చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్ జామ జామకాయలు, అటు వెళ్ళాలి కానీ ఇదే చాలు మాకు తినడానికి ఇప్పుడు ప్రజెంట్. చూడండి మావాడు ఇంకా కోస్తున్నాడు, కొమ్మ వేలాడి చిన్నవాడు నవ్వుతున్నాడు. మేము కోసినవి ఇన్ని అనమాట. ఇప్పుడు తీసుకెళ్ళిపోతాం ఇంటికి, ఇంటికి తీసుకెళ్ళి తింటాం అన్నమాట. చూడండి ఒకటి పెద్దది కోసాము, నేను తింటాను అన్నమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. మావాడు ఒకటి తింటున్నాడు, ఒకసారి తిని చూపించు. పండింది తిను. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో, చాలా మెత్తగా పండు ఉంది అనమాట. చిన్నవాడు కూడా తింటున్నాడు. ఎలాగుంది టేస్ట్? ఎలాగుంది?
బాగుంది.
బాగుందా?
అవును, బాగుంది.
అక్కడ అక్కడ చూసి చెప్పు అక్కడ. ఇలాంటి జామకాయలు మీరు కూడా ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఊర్లో ఉంటే ఒక కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటానైతే.